ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ ప్రకాశం జిల్లా వారి ఆధ్వర్యంలో ఒంగోలు పరిసర ప్రాంతమైన కొప్పోలు గ్రామంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆధ్వర్యంలో మెగా ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు యాభై శాతం రాయితీపై పశువుల దానా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ రాచగళ్ల వెంకట్రావు, నగర అధ్యక్షులు బండారు మదన్, టీడీపీ నాయకులు కాట్రగడ్డ రఘు, వెంకటేశ్వర్లు, కొటారి నాగేశ్వరరావు, భాస్కర్, కాళేశ, మునీంద్ర, దొడ్డాశేఖర్, అధికారులు, వెటర్నరీ పాలీక్లినిక్ మురళీకృష్ణ, జయచంద్ర, సంధ్య, బతినేని కృష్ణమూర్తి తదితరులు రైతులకు ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించి యాభై శాతం సబ్సిడీ ద్వారా దానాన్ని అందజేశారు. భాస్కర్, కాళేశ, మునీంద్ర, దొడ్డాశేఖర్ అధికారులు.
ఈ లోపల ఒక చిన్న మనం ఆ కేంద్రంలో వచ్చిన డాక్టర్ని వచ్చిన రోజున అక్కడ కూర్చోబెట్టి ఏర్పాటు చేయండి. మనం రూమ్ ఏర్పాటు చేసిన డాక్టర్ కేంద్రంలో మనం పాల కేంద్రం ఖాళీ ఉంది. దాంట్లో డాక్టర్ వచ్చి ఆ వచ్చిన వారానికి ఒక రోజు వస్తున్నాడు కదా మన సెంటర్లో ఉంది, మన పాలెం పోయే రోడ్డు.
డాక్టర్ మురళీకృష్ణ మాకు దానం చేశారు. మరి వారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు ప్రీతం ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ సార్ గారికి, తర్వాత మా జాయింట్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు సార్ గారికి, డిప్యూటీ డైరెక్టర్ జయచంద్ర సార్ గారికి, తర్వాత సష్మూర్తి గారికి, తర్వాత మన ఈ కార్యక్రమం ఇంతగా అద్భుతంగా జరుగుతుందంటే మన ఎక్స్ సర్పంచ్ రఘు గారికి, కాట్రగడ్డ రఘు గారికి, తర్వాత రాచర్ల వెంకట్రావు గారికి, బండారు మదన్ మోహన్ గారికి, అందరికీ ఈ గ్రామస్తులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ అన్నమాట. ముఖ్యంగా ఈ క్యాంప్స్ ఇట్లా జరగడానికి కారణం ఏంటంటే రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా మన పశు జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ మరియు
కొడితే పెడతాలే.
ఇప్పుడు ఇవాక తర్వాత ఊర పట్టుకో, పట్టుకో సార్. ఉండు ఉండు ఉండు, అటు అటు నిలబడు, పక్కన నిలబడు, పక్కన నిలబడు.
ఓకే, వేరే వాళ్ళు రమ్మ.
అందరికీ సప్లై చేస్తాం సార్.
చూస్తారు అయ్యే పని చేస్తాయో పని చేయవు అని. కానీ అట్లాంటి ఆలోచనలే వద్దు, తప్పకుండా బాగానే పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాటిని ఉపయోగించుకునే దానికి చూసి రైతులు ఈ ఈ విధంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్స్ సర్పంచ్ గారు మాట్లాడతారు.
మన ఆహ్వానం మన్నించి విచ్చేసిన ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారికి, అలాగే మార్కెట్ యార్డ్ వెంకట్రావు గారికి, తోటి అధిక అధికారులకు, అలాగే తోటి పార్టీ వారికి, కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు అందరికీ కూడా నా శుభాభివందనాలు. మరి మన గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా సంతోషదాయకం. మన గ్రామంలో మొదటి నుంచి చెప్తా ఉన్నాం, రైతులకు ఒక కమిటీ వేసుకోమని ఒక వంద సార్లు చెప్పాను, అయినా మీరు అర్థం చేసుకోవట్లేదు. కనీసం పైపులు ఉన్నాయి, ట్రాక్టర్ల పొలంలోకి వెళ్ళాలంటే ఆ పైపులు వాడుకున్నాయన్నా కూడా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం చెప్తారు, ఆ నీళ్లు పోవట్లేదు లేదా పైపులు లేవు అని. అలాగే గేదెలకు సంబంధించి కనీసం ఒక ట్రెమిస్ కూడా మీరు వేసుకునే పరిస్థితిలో ఉన్నారు. మనకు సంబంధించి ఈ రోజున పశుసంవర్ధక శాఖ వారు ముందుకు వచ్చేసి మనం అడిగిన వెంటనే మన గ్రామానికి ఈ పశుదానాన్ని పంపించడం వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కనీసం కొన్ని విషయాలు ఎమ్మెల్యే గారి దృష్టికి రావాలి సార్. కనీసం ఎరువులు కొప్పోలు వస్తే కొప్పోల్లో పెట్టుకోవడానికి కూడా లేక అవి గుత్తిగూడపాలెం పంపించారు. కొప్పోల్లో మూడు వేల మంది వెళ్ళి గుత్తిగూడపాలెం మూడు వందల మందికి వెళ్తే ఎరువులు తెచ్చుకునే పరిస్థితి ఈ రోజుల్లో జరుగుతూ ఉంది. నెంబర్ టూ, మన డిపార్ట్మెంట్ వారు ఒక లోడు ఎరువులు దానా పంపిస్తున్నామండి, ఎక్కడ దించాలి అంటే ఎవరు లేకపోతే మా ఇంటికాడ దించండి అని చెప్పి. ఎందుకు చెప్తున్నానంటే పని చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, అధికారులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, దయచేసి విమర్శ చేయబాకండి. అలాగే ఇప్పుడు మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు చెప్పారు, కోఆర్డినేషన్ చేసుకుంటే ఈ డిపార్ట్మెంట్ కానీ మార్కెట్ యార్డ్ డిపార్ట్మెంట్ కానీ అన్నీ కూడా మన రైతులకి మన డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు గతంలో వెయ్యి రూపాయలు ఉండే సూది ఈ రోజున గర్భధారణ సూదులు నూట యాభై రూపాయలకి ఇస్తా ఉన్నారు. అలాగే మన గ్రామానికి ప్రతి వారం ఒక డాక్టర్ గారిని పంపిస్తా ఉన్నారు. ఆ వారం ఏదైనా కూడా మీ అందరూ కూర్చొని చెప్తే ఆ ప్రకారం వస్తా ఉన్నా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బెజవాడ సుబ్బారావు గారు ముందుకు వచ్చి, అయ్యా నేను రైతుల తరఫున బాధ్యత తీసుకుంటాను, కొత్త ట్రైన్స్ ఇరవై ఐదు వేల రూపాయల దాకా అవుతుంది, అది నేను విరాళం ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను చెప్పాను అదే, మన రైతులుగా మన పనులు మనం చేసుకుంటూ ఉంటే సహకరిస్తూ సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే జేడీ గారికి, డీడీ గారికి, వారి సిబ్బందికి ఈ రోజు మరి మన ఈ పేడలో కానివ్వండి, ఈడులో కానివ్వండి, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఇప్పుడు ప్రత్యక్షంగా ఇక్కడికే మొబైల్ ల్యాబ్ చేసుకొచ్చారు. ఈ రోజున మీకు ఏ వ్యాధులున్నా మీరు చెప్తే డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. ముప్పై మంది దాకా వచ్చినారు ఈ రోజున వారి సిబ్బంది. వారందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలుసు మా డిపార్ట్మెంట్ తరఫున. ఇప్పుడు మా ఈఓడిఎల్డిఏ.
పశుసంవర్ధక శాఖ వారి సహకారంతో మన ద్వారా సప్లై సప్లై చేస్తాము. ఈ ఫెర్టిలిటీ క్యాంప్స్ వల్ల ఉపయోగం ఏంటంటే తిరగట్టే పశువులు కానీ, ఎదగరాని పశువులకు కానీ, అసలు ఇంకా కట్టమనుకునే పశువులకు కూడా మేము హార్మోన్ ఇంజక్షన్లు ఇచ్చి వాటిని ఫలదీకరణ చేస్తాము. మీకు తెలుసు, ఒక పశువు కానీ కట్టు నిలవకపోతే ఎంత రైతు ఎంత బాధపడతాడో, అదే తిరగడతా ఉంటే ఇంకా బాధపడుతుంటారు. అందుకోసం అనేది ఈ క్యాంపులు అనేది ఉపయోగించుకుంటే ఉపయోగించుకుంటే మెయిన్గా ఉపయోగం ఉంటుంది. తర్వాత మెయిన్ మన మనము ఈ క్యాంప్స్ ద్వారా మినరల్ మిక్చర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ మినరల్ మిక్చర్ అనేది ఖనిజ లవణ మిశ్రమము. ఇది మినరల్స్ తగ్గిన దానివల్ల కూడా పోషణ తగ్గుతుంది. పోషణ తగ్గిన దానివల్ల సకాలంలో ఎదగ రాకుండా పశువు తిరగట్టే అవకాశం ఉంది. తర్వాత ఈ మినరల్ మిక్చర్ వాడితే ఏంటంటే సకాలంలో ఎదగొస్తాయి, కట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అవి చూడు నిలబడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇట్లాంటిది. తర్వాత చూడి పశువుకి దూడ బాగా పెరుగుతుంది, ఈనేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటాయి, మాయ బాగా వేస్తుంది, మేయ దిగదు. ఇట్లాంటి ఉపయోగాలన్నీ ఉన్నాయన్నమాట ఈ మినరల్ మిక్చర్లో. ప్రతి రైతు మినరల్ మిక్చర్ అనేది అలవాటు చేసుకోండి. చాలా మంది రైతులు చెప్తున్నారు మా ఇవన్నీ తిరగడుతున్నాయి, ఎదసూది నిలవడం లేదని. ఇట్లాంటి వాటికి ఈ మినరల్ మిక్చర్ అనేది ఉపయోగపడుతుంది, ఈ క్యాంప్స్ అనేవి ఉపయోగపడతాయి. తర్వాత మనము ఈ ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ద్వారా మెయిన్గా త్రిబుల్ ఎస్ సెవెన్ అంటే లింగ నిర్ధారణ వీర్యము మనం సప్లై చేస్తున్నాము. ప్రీవియస్గా ఇది పదమూడు వందల యాభై రూపాయలు ఉండింది. దీనికి ఎనిమిది వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చి రైతుల దగ్గర ఐదు వందలు తీసుకుంటా ఉండేవాళ్ళు. ఈ ఐదు వందలు కూడా చూడు నిలవకపోతే మళ్ళా తిరిగిచ్చేవాళ్ళు. ఇట్లాంటిది మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కేవలం నూట యాభై రూపాయలకి సప్లై చేస్తుంది. కేవలం ఖచ్చితత్వంగా పేదోళ్ళు పుట్టే సెమనే అనమాట ఇది. ఇట్లాంటి సెమన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, సరే ఈ కొప్పోలు గ్రామంలో వంద పశువులు ఉన్నాయనుకోండి, వందలో యాభై పశువులకి మనం ఇంజక్షన్ చేసాము. కనీసం వందలో యాభై పశువుల్లో ముప్పై దోళ్ళు పేదోళ్ళు పుట్టినా కానీ మన గ్రామాయుధం పెరుగుతుంది అనమాట. ఎందుకంటే పునరుత్పత్తి, ప్రత్యుత్పత్తి, పాల దిగుబడి అంతా మన పేదోళ్ళ వల్లే ఉంది. ఈనాటి పేదోళ్లే రేపు పాడి పశువులు. ఈ పాడి పశువుల వల్ల గ్రామాదాయం పెరుగుతుంది. అందులో అంటే మనం ఏం చేసేదంటే హైయెస్ట్ క్వాలిటీ జర్మప్లాజం సప్లై ఇస్తున్నాం. ఈ సప్లై ఏంటంటే మంచి ముర్రా జాతి వీర్యాలు, తర్వాత ఒంగోలు తప్ప అన్ని జాతి గిర్రు ఉంది, షాహివాల్ ఉంది, హెచ్ఎఫ్ ఉంది, థార్పార్కర్ ఉంది. ఇట్లాంటి మన ఇంజక్షన్స్ కూడా మనం సప్లై ఇస్తున్నాం అనమాట. కేవలం లింగ నిర్ధారణ వీర్యంతో కేవలం నూట యాభై రూపాయలు తీసుకొని. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎద లక్షణాలు కరెక్ట్గా గమనించి కరెక్ట్గా టైమ్లీ ఎదగాని చేపిస్తే నిలుస్తుంది అనమాట. ఉదయం ఏదైతే సాయంత్రం పూట, సాయంత్రం ఏదైతే మరుసటి రోజు ఉదయం కానీ చేయిస్తే ఇది బాగా కట్టు నిలబడే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి అవకాశాలు కూడా ఉపయోగించుకోవాలి. ఇది ఎందుకంటే మంచి ఉపయోగం అనమాట. గ్రామస్తులకు కానీ గ్రామ రైతులకి, పాడి రైతులకి అంతా మంచి ఉపయోగము. రాబోయే రోజుల్లోనే ఇదే మంచి అభ్యుదయ అభివృద్ధి పదంలో నడుస్తుంది అనమాట. ఇట్లాంటిది కూడా మనం సప్లై ఇస్తున్నాము, మనం పెట్టేసాము అనమాట. ఎందుకంటే ఇట్లాంటి పొటెన్షియల్ విలేజెస్లో క్యాంప్స్ అవసరం, ఇట్లాంటి అవసరం కాబట్టి మనం మందులు ఇస్తాము, చేస్తాము. నెక్స్ట్ ఇంకో క్యాంప్ కూడా కాపరాయలు కూడా పెట్టిస్తాము, దానికి కూడా మంచి ఫండ్స్ ఉంటాయి, అది కూడా చేయగలమని.
సామూహికంగా టీకాలు వేస్తున్నాము, గాలికి టీకాలు వేసాము. ఈ మధ్య ఈ సీజన్లో మొన్న రీసెంట్గా వచ్చిన వర్షాలు మనకు గొంతు వాపు వ్యాధి వస్తుంటుంది, దాని సరఫరా టీకాలు కూడా సరఫరా చేస్తున్నాము. కోళ్ళకి, గొర్రెలకి, మేకలకి ప్రతి వ్యాధికి ప్రతి అందుబాటులో గవర్నమెంట్ రోజు టీకాల కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేస్తున్నాం. కాబట్టి రైతులందరూ వచ్చి మా యొక్క డిపార్ట్మెంట్ ద్వారా మీరు ఆ సేవలన్నింటి సకాలంలో వినియోగించుకుంటుంటే కోరుతున్నాను. మరి అదేవిధంగా పశుగ్రాసం లేనిదే పాడి లేదు. ఈరోజు దానా దాదాపు ముప్పై రూపాయలు పైన ఉంది కిలో. పచ్చిగడ్డి పెంచేదానికి పశుగ్రాస విత్తనాలు కూడా మేము సరఫరా చేస్తున్నాము. అవి కూడా సబ్సిడీ రేట్లు తీసుకొని మంచి మేలైన పశుగ్రాసాలు సాగు చేసుకోండి సార్. ఇటీవల సార్ తమరికి మనవి సార్, ఏపీడీసీఎఫ్ ఎండి గారు, తర్వాత మా ఓఎస్సీ గారు సార్ మన డైరీని సందర్శించారు సార్. మా జేడీ గారు, మేము మా స్టాఫ్ అంతా పది మందిని మూడు గంటల సేపు ప్రాంగణం మొత్తం తిరిగాం సార్. చాలా ప్రోత్సాహంగా గవర్నమెంట్ మీరు కూడా సీఎం దృష్టి తీసుకొచ్చారని చెప్పారు సార్. ఆ సందర్భంగా dairy sir, Ongole dairy sir, మా విన్నపం ఏంటంటే సార్, మనకు సార్ పాలు కావాలంటే మహిళా డైరీలు ఫామ్ చేస్తున్నాం సార్ ఏపీటీడీసీఎఫ్ ద్వారా. దాని పదకొండు మంది ఉంటే చాలు సార్. వారి ద్వారా మనకు ప్రతి గ్రామంలో కానీ సంఘాలు ఏర్పడతాయి సార్. ఆ సంఘాల ద్వారా సార్ మనము పాల సేకరణ మొదలు పెడితే వారు చెప్పడం కనీసం నలభై వేలు యాభై లీటర్ల పాలతో పౌడర్ ప్లాంట్ కూడా రన్ చేసేదానికి మొత్తం తిరిగారు సార్. టెక్నికల్ సిబ్బందితో పరిచయం చేశారు. వారు మీ దృష్టికి కూడా తీసుకొస్తారు సార్. మీ గ్రామంలో మహిళా మనులంతా కూడా ఒక సహకార సంఘంగా ఏర్పడ్డారంటే అది ఎంతో మేలుంటుంది. దాని ద్వారా మనము మళ్ళా తిరిగి మన డైరీని చేస్తానికి వీలవుతుంది. గత ఏ అనుభవం ఏ వైభవం అయితే అది అనుభవించిందో అటువంటి శ్రేయస్సుని ప్రభుత్వం వారి కృషితో మళ్ళా మొదలయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పని నేను ఆశిస్తున్నాను.
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సభాధ్యక్షుడు మన జేడీ గారు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా డిఎల్డిఏ ఈఓ మురళీకృష్ణ గారు, మన ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారు, డిడి జయచంద్ర గారు, డిడి సంధ్య గారు, డిడి జగత్ శ్రీనివాసరావు గారు, కోటా నాగేశ్వరరావు గారు, నీటి సంఘం అధ్యక్షుడు మన కృష్ణమూర్తి గారు, బండారు మదన్ గారు, రఘు గారు, వారందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పశువర్ధక శాఖకి అనేక కార్యక్రమాలు కూడా చేపడతా ఉంది. ఈరోజు ఉండే మనుషులతో పాటు పశువులు చాలా అవసరం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాటిని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఎన్నో కుటుంబాలు దాని మీద జీవనం చేయడం జరుగుతూ ఉన్నారు. దాని వచ్చిన పాలను కానీ ఇవన్నీ కూడా మన డైరీ లేకపోతే ఇందాక మన వాళ్ళు చెప్తా ఉన్నారు. డైరీ అయితే అది కొన్ని కారణాల వల్ల మనకి పంతొమ్మిదిలోనో పద్దెనిమిదిలోనో మూతపడింది. మొన్న కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. అది పీపీ మోడల్లో కానీ దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒకసారి మళ్ళీ కూర్చుందామని చెప్పి కూడా ఆయన చెప్పాడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ డైరీకి చాలా ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు ఉండే దానికి కూడా ఈరోజు ఉండే ప్రైవేట్ కానీ ఏదైనా ఉన్నా కూడా ఇలాంటి సంఘాలు మనకు అందరూ కూడా ఒక సంఘాలు లాగా వేసుకొని దాని మీద జాగ్రత్తగా కూడా పాలన కూడా మనం అన్ని చేసుకునే విధంగా కుటుంబాలు దాని మీద జీవనం గడిపే చాలామంది రైతులు కూడా ఈరోజు ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దానికోసం ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు కూడా చేపడతా ఉంది. ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ సబ్సిడీలు ఇస్తుంది. రైతులు బాగుండాలి, రైతులతో పాటు పశువులకు కూడా మెడికల్ క్యాంప్స్ కానీ అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఎరువులు కానీ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పశువు దాని సరఫరా కింద దగ్గర దగ్గర యాభై పర్సెంట్ రాయితీలతోటి ఈరోజు రైతులు చెల్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గోకులం షెడ్లు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తొంభై పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఎవరు ఎంతమంది కట్టుకుంటారో అంతమంది కట్టుకోమని చెప్పి దానికి కూడా మనం పెట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దానికి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కట్టకుండా ఒక షెడ్ పెట్టుకోవటం, దానికి ఒక పద్ధతిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేయటం జరిగింది. దానికి దగ్గర దగ్గర నూట యాభై మంది గోకులం షెడ్లు కడితే దానికి మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు దానికి ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ రైతుల కోసం, రైతులకి ఇబ్బంది లేకుండా ఉండాలి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు ఇంత పర్సెంట్ ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈరోజు మా ప్రభుత్వంలో. అనేక పోయిన పాత గవర్నమెంట్ దగ్గర దగ్గర పది లక్షల కోట్ల పైన అప్పులు చేసింటే ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సమర్థవంతమైన నాయకుల పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమి పూర్తిగా అన్ని రకాలుగా కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మనం ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రజల కోసం చేశామో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈరోజు ఉండే పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే అన్నదాత సుఖీభవ అవ్వచ్చు. ఈరోజు దానికి మొన్న కూడా రెండో విడత కూడా రైతులందరూ కూడా వేశారు. మొన్న అంతకుముందు ఒక ఏడు వేలు వేశారు, తర్వాత మొన్న ఒక ఏడు వేలు వేశారు. మనం ఏదైతే ప్రామిస్ చేశారో ఇరవై వేలలో కూడా ఇంకొక ఆరు వేలు కూడా మూడో విడతలో దాన్ని కూడా వేయడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి అన్నీ కూడా పథకాలతో పాటు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అది వరకు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఉద్యోగస్తుల జీతాలు కానీ లేకపోతే పెన్షన్లు కానీ ఇవన్నీ. ఈరోజు ఒకటో తారీఖు ఆదివారం వస్తుందంటే ముప్పై ఒకటి మీ అందరూ కూడా పెన్షన్లు వస్తూ ఉన్నాయి, ప్రతి ఇంటికి అన్నీ చేరుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు ఒకటో తారీఖు అవగానే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఎక్కడా కూడా ల్యాబ్స్ రాకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క కంపెనీలు, ఒక పక్క డెవలప్ చేయాలి, ఇన్కమ్ సోర్స్ లేదు. మనం పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో పెట్టిన కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. మళ్ళా ఈరోజు దానికోసం తిరుగుతా మళ్ళా ఇన్కమ్ సోర్స్ పెంచడానికి, అదేవిధంగా కంపెనీలు తీసుకురావడానికి ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేక వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు ఏదో విధంగా వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలని ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అన్నీ కూడా మనం కూడా ఆలోచించుకోండి. ఈరోజు ఉండే ఇక్కడ హాస్పిటల్ లేకపోయినా ఇక్కడ ఒక అతన్ని పెట్టారు, గోపాలన్న అతను ఒక అతన్ని కూడా పెట్టారు. దాన్ని మీకు ఏది కావాలన్నా కూడా ఈరోజు మా అధికారులు అంతా కూడా వాళ్ళు ఒక సీనియర్ మోస్ట్ ఉన్నవాళ్ళు అందరూ కూడా ఎప్పుడు మీరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా మెడికల్ క్యాంప్ లాగా పెట్టి మీకు అందుబాటులో ఉండేటట్టుగా ఈరోజు ఈ పశుసంవర్ధక శాఖ చేయడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఉండే ఇందాక కూడా చెప్తున్నారు, ఏదైతే కొయ్య దూడలు కూడా దాన్ని కూడా ఎక్కువ మందికి రావడానికి దాన్ని ఈరోజు కలెక్ట్ చేసి దానికి అదివరకు ప్రభుత్వంలో వాళ్ళు ఐదు వందలు తీసుకుంటే ఈరోజు నూట యాభై రూపాయలకే మీకు అందరూ కూడా మళ్ళీ కొయ్య దూడలు పుట్టేటట్టుగా దానికి ఇబ్బంది లేకుండా సందేహం వచ్చేట్టుగా ఈరోజు ప్రభుత్వం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంది. ఇంకా కూడా మీరు ఎవరైనా కూడా ఏ ఇబ్బంది లేకుండా మన తుఫాను కూడా వర్షాలు పడ్డప్పుడు కూడా అదేవిధంగా మనుషులతో పాటు జంతువులు కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి అందరూ కూడా టెస్టులు చేయండి. మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు డాక్టర్స్ వచ్చినప్పుడు అందరూ కూడా పశువులు తీసుకురావటం, దానికి కావాల్సిన ఏదైనా మెడికేషన్స్ ఉంటే మెడికేషన్స్ చేపించడం, పాలు ఏమైనా ఈటం తగ్గినప్పుడు దాన్ని మళ్ళీ పెంచుకునే విధానంగా దానికి కావాల్సిన ఫీడ్ తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఒక మంచి కార్యక్రమం. ఇందాక మన వాళ్ళంతా కూడా జేడీ గారు, మన జీవి గారు వాళ్ళు కూడా వీళ్ళంతా కూడా ఊర్లో కూడా అన్నీ తిరిగేసి వచ్చారని కూడా చెప్పారు. వాళ్ళు కూడా ఒక మనస్ఫూర్తిగా రైతన్న మీకోసం ప్రోగ్రాం ద్వారా వాళ్ళు అన్నీ కూడా చేసుకొని రావటం, తిరగటం అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు కూడా అవ్వండి. ఈరోజు ఇంతమంది వచ్చినప్పుడు, ఇంతమంది అధికారులు వచ్చినప్పుడు, ఇంతమంది మా ఫ్రీగా మీకు అన్నీ కూడా ఫెసిలిటీస్ ఇచ్చేటప్పుడు అందరూ కూడా పాలు పంచుకోండి. రైతులు కూడా అందరూ రావాలి, అందరూ ఉండేవాళ్ళు తీసుకోవాలి. వీళ్ళు వచ్చిపోయిన తర్వాత మనం వచ్చి మాకు సబ్సిడీ కావాలి, లేకపోతే మాకు అది కావాలి ఇది కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ ఇబ్బందులు వస్తుంది. ఎప్పుడు కూడా కనుక్కోవడం, ఎప్పుడు కూడా ఊళ్ళోకి ఇంతమంది వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ డాక్టర్స్ కూడా చూపించుకుని ఇట్లాంటివన్నీ కూడా ఉండేటప్పుడే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి అందరూ వచ్చిన పెద్దలందరికీ, రైతులకి, అదేవిధంగా అధికారులకి అందరికీ మనస్ఫూర్తిగా ఆ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెళ్దాం పారా, ఆ రెడ్డి బండి ఎక్కాడు, మనం పోదాం పా.